Hello friends, welcome to my YouTube channel easy Hindi Telugu spoken class by ఉషాలో స్వాగతం సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కంటెంట్ ఏంటంటే గుణింతాలు అనమాట ఫ్రెండ్స్. అంటే మనం ముందు వీడియోస్లో వర్ణమాలు నేర్చుకున్నాం కదా, నెక్స్ట్ మనం గుణింతాలు నేర్చుకుంటున్నాం. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్ మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీద అందరికన్నా ముందుగా వస్తాయి. సో ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేసేద్దామా? సో ఫ్రెండ్స్, మనం ముందు ఏం చెప్పాను ఫ్రెండ్స్, మనం ఈరోజు గుణింతాలు నేర్చుకోబోతున్నాం, అది కూడా హిందీలో అని చెప్పాను. ఓకే ఫ్రెండ్స్, అవి ఎలా అయ్యా అంటే ముందు మనం గుణింతాల్లో ఈ స్వరాలు ఎలా పలుకుతాం అనేది నేర్చుకోవాలి. తెలుగులో మనకి స్వరాలు ఎలా పలుకుతారు అనేది అందరికీ తెలుసు. ఏంటి ఫ్రెండ్స్, తెలుగులో మనకి ఇవన్నీ కూడా ఏ విధంగా తీస్తారు దీర్ఘాలు అనేది మనకు బాగా తెలుసు. అది ఎలా అయ్యా అంటే తలకట్టు, దీర్ఘము, గుడి, గుడి దీర్ఘము, ఒత్తము, ఓత్వము, రుత్వము, రుత్వన దీర్ఘము, యత్వము, ఏత్వము, ఐత్వము, ఒత్వము, ఓత్వము, ఔత్వము, అం, అహ. ఓకే ఫ్రెండ్స్, ఇవేంటి మన తెలుగులో ఒత్తులు అనమాట, దీర్ఘాలు ఒత్తులు అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీటిని హిందీలో ఏ విధంగా రాస్తారనేది మీరు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ రాస్తున్నా నేను, ఇదిగోండి. ఇదేంటి, ఆ దగ్గర తలకట్టు ఉంది స్టార్టింగ్, ఇక్కడ ఆ దగ్గర తలకట్టు లేదనమాట. అంటే స్టార్టింగ్ లో అక్షరానికి తలకట్టు ఏమి ఉండదు. కా అని వచ్చిన కా దగ్గర కా గుడింత రాస్తున్నా అనుకోతే హిందీలోను కా అని రాస్తాడు డైరెక్ట్ గా. ఓకే ఫ్రెండ్స్, రెండో దాని దగ్గర నుంచి మనకు ఒత్తులు స్టార్ట్ అవుతాయి. చూడండి, ఇదిగోండి, ఇదిగో ఇదేంటిది, ఆ ఆ అని వచ్చినప్పుడు ఇలా అడ్డగీత ఒకటి గీసి ఇలా పొడుగ్గా గీత వస్తుంది అనమాట. దానికి ముందుగా మనం అక్షరం రాస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఇదేంటిది, ఆ దీర్ఘం, ఇది ఈ, ఇదేంటిది చోటీ ఈ, దీన్ని ఏమంటారు, చోటీ ఈకి మాత్ర అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్ దీన్ని, చోటీ ఈకి మాత్ర అంటారు. మాత్ర అంటే ఒత్తు, ఒత్తుల్ని హిందీలో మాత్ర అని అంటారు, మాత్రాయే అంటారు. ఒత్తుల్ని హిందీలో మాత్రాయే అని అంటారు. ఇదేంటిది, చోటీ ఈకి మాత్ర, ఇది బడి ఈకి మాత్ర. ఈ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా తీస్తారనమాట ఒత్తుని. ఓకే ఫ్రెండ్స్, ఇది ఊకి మాత్ర. చూడండి, ఇదిగోండి, ఇది కింద నుంచి వస్తుంది అనమాట ఊకి మాత్ర. ఇది ఊ, ఇది బడా ఊకి మాత్ర. ఇదేంటిది, బడా ఊకి మాత్ర. బడా ఊకి మాత్ర అంటే పెద్ద ఊ అనమాట, పెద్ద ఊకి మాత్ర ఇది. ఇది చోటి ఊ అంటే చిన్న ఊకి మాత్ర. ఇది రీ, రీ కూడా ఇలా కింద నుంచే వస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇదిగోండి, రీ అంటారు దీన్ని. ఇది రీకి మాత్ర. ఇది ఏ. చూడండి ఫ్రెండ్స్ ఎలా రాస్తున్నాను మాత్ర ఒత్తులు ఇవన్నీను. ఇదిగోండి, ఇది ఏకి మాత్ర, ఇది ఐకి మాత్ర. ఇదిగోండి, చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇది ఓకి మాత్ర. ఓకి మాత్ర ఎలా రాస్తారు ఫ్రెండ్స్, అడ్డగీత ఒకటి గీసి ఇలా పొడుగ్గా ఒక నిలువు గీత గీసి దీన్ని ఓకి మాత్ర అని అంటారు. దీని ముందు అక్షరం రాస్తాం అనమాట. మన తెలుగులో ఎలా రాస్తాం అలా అనమాట. ఇది ఆవుకి మాత్ర. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా రాస్తున్నానో, ఇదిగోండి, ఈ విధంగా గీసి ఈ ఒత్తిని ఈ విధంగా ఇస్తారనమాట. ఇది ఔకి మాత్ర అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది అమ్కి మాత్ర. మనం తెలుగులో అయితే ఇలా సున్నాలు పెడతాం అమ్కి మాత్ర, అమ్మ అంటే అక్షర ఒత్తులకి. ఓకే ఫ్రెండ్స్, అదే హిందీలో అనుకోండి పైన చుక్క పెడతారనమాట దీనికి. ఓకే ఫ్రెండ్స్, ఇది అహా, ఇది అహా. అక్షరం పక్కన ఈ విధంగా రెండు చుక్కలు పెడితే అది అహా అవుతుంది. హిందీలో అయితే మనం చిన్న చిన్న రెండు సున్నాలు పెడతాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దీన్ని బాగా మీరు చూసి గుర్తుపట్టండి, బాగా బట్టి పట్టండి ముందు ఒత్తులన్నీ కూడాను. వీటిని ఒత్తులు మీరు ఎప్పుడైతే పట్టి పడతారో మీరు హిందీలో గుడింతాలు రాయడం చాలా ఈజీ అవుతుంది అనమాట. వీటన్నిటిని కూడా మీరు కాపీలో నోట్ డౌన్ చేయండి ఫ్రెండ్. ఫస్ట్ కాపీలో వీటన్నిటిని కూడా నోట్ డౌన్ చేశారనుకోండి, దానివల్ల మన హిందీలో గుడింతాలు రాయడం చాలా ఈజీ అవుతుంది అనమాట. ఏంటంటే ఎందువల్ల అయ్యా అంటే మనం తెలుగులో ఎలాగా ఈ ఒత్తులన్నీ వస్తే మనకి తెలుగులో గుడింతాలు రాయడం చాలా ఈజీగా రాసేస్తాం, అవునా కదా? అదే విధంగా అనమాట హిందీలో కూడా ఈ ఒత్తులన్నీ కనుక వస్తే మన హిందీలో గుడింతాలు కూడా చాలా ఈజీగా రాసేస్తాం. ఫస్ట్ దీన్ని అరేంజ్ చేసేసి తర్వాత మనం హిందీలో గుడింతాలు రాద్దాం, స్టార్ట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మీరు అన్ని వీటిని కూడా బాగా చూసి నోట్ డౌన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఇదిగోండి, ఇప్పుడు నేను వీటి ఏ విధంగా పలుకుతారనేది చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మామూలుగాను ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రి, ఏ, I, ఓ, ఔ, అం, అహ. నేను ముందు కూడా మీకు వీడియోస్లో చెప్పున్నాను, రీ అన్నా రు అన్నా రుత్వాన దీర్ఘం అన్నా మనకి హిందీలో ఒకే అక్షరం పలుకుతుంది అని. ఓకే ఫ్రెండ్స్, అదే విధంగా దీనికి కూడా అనమాట ఈ వృత్తం దగ్గర ఈ ఒత్తే పలుకుతుంది. ఒకవేళ వృత్తాన దీర్ఘం వచ్చింది అనుకోండి, అక్కడ కూడా ఈ ఒత్తే పలుకుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ కూడా అంతే ఫ్రెండ్స్. ఏ ఏ మన తెలుగులో ఏ ఏ ఉన్నాయి చూడండి, ఇదిగో ఏ ఏ. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఏ ఏ లేదు, ఏ అక్కడ కూడా ఇదే ఒత్తు పలుకుతుంది అనమాట. ఏత్తం పలికిన చోట కూడా ఇదే ఒత్తు రాస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి మీకు కనిపిస్తుందా చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇది I, ఓ ఓ. తెలుగులో ఏమున్నాయి? ఓ ఓ ఉన్నాయి, కానీ హిందీలో ఓ లేదు, ఇక్కడ ఓ ఒకటే ఉంది. ఓకే ఫ్రెండ్స్, దానివల్ల ఏంటంటే ఓ అని వచ్చిన చోట కూడా ఇదే రాస్తారు అనమాట, ఈ ఒత్తే రాస్తారు అక్కడ కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇదేంటిది? ఔ. ఇంకా ఔకి మనకేం లేదు, ఇదిగోండి ఔ అమ్మహ. ఓకే ఫ్రెండ్స్, వీటన్నిటి కూడా చక్కగా మీరు నోట్ డౌన్ చేసుకోండి. వీటిని హిందీలో మరో విధంగా కూడా చెప్తారు చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇదేంటిది? ఆ ఆ, చోటీ ఈ బడి ఈ, చోటా ఉ బడి ఊ. ఇది వృత్తం. ఇక్కడ నుంచి నార్మల్గానే ఉంటాయి అనమాట. ఇవేంటి? ఏ I O ఔ అం అహ. Okay friends, so friends first దీన్ని మనం అరేంజ్ చేద్దాం, తర్వాత మనం గుడింత స్టార్ట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఎందుకంటే మనం ముందు వీడియోస్లో ఇవన్నీ కూడా హిందీలో నేర్చుకున్నాం. మీకు ఏమన్నా వీటిలో డౌట్స్ కనిపిస్తే గుడింతాలు రాసేటప్పుడు మీకు కక్కగగ్గాలని తెలియాలనుకుంటే వాటిలో చూసి నేర్చుకోండి. ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఫస్ట్ తెలుగులో ఇదేంటి గుడింత రాశాను. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో కా, కాకి దీర్ఘం ఇస్తే కా, కా గుడిస్తే కి, కా గుడి పల్లిస్తే కీ, కా కొమ్మిస్తే కు, కా కొమ్ము దీర్ఘం ఇస్తే కు, కాకు వృత్తం ఇస్తే క్రు, కాకి వృత్తాన దీర్ఘం ఇస్తే క్రూ, కాకేత్తం ఇస్తే కే, కాకెత్తన పొల్లిస్తే కే, కాకైతం ఇస్తే కై, కాకోత్తం ఇస్తే కో, కాకోత్తన పొల్లిస్తే కో, కాకౌత్తం ఇస్తే కౌ, కాకి పక్కన సున్నా పెడితే కం, కాకి పక్కన రెండు సున్నాలు పెడితే కహ. ఇదేంటి మనం తెలుగులో పిల్లలకి నేర్పించే జనరల్ పద్ధతి. ఓకే ఫ్రెండ్స్, ఈ అక్షరాలే మనం హిందీలో రాయాల్సి వస్తే ఏ విధంగా రాస్తాము చూడండి ఫ్రెండ్స్. మీరు స్టార్టింగ్లో ఒత్తులు రాసుకున్నారు కదా, గుర్తుంది కదా ఫ్రెండ్స్. చూడండి ఇదిగో ఎలా రాస్తున్నాను. ఇదిగో ఇదేంటిది కాగుడింతం, మన హిందీలో కా రాస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి కా, ఇదేంటిది కా, దీని పక్కన కాకి దీర్ఘం ఇస్తే కా, ఈ విధంగా రాస్తారనమాట. ఇది కా గుడిస్తే కి. అదే హిందీలో అయితే కాకి చోటీకి మాత్ర దేనేసి కి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే కాకి బడికి మాత్ర దేనేసి కీ హే, కాకి छोटा की मात्रा देने से कु, కాకి బడాओ की मात्रा देने से కూ, కాకి రు की మాత్ర దేనే సే క్రూ. క్రూ దగ్గర క్రూ దగ్గర రెండు ఇవే వస్తాయన్నమాట. జనరల్గా అయితే మనం గుడింతాలు రాసేటప్పుడు ఈ రెండు కూడా అక్షరాలు రావు మనకి హిందీలో. ఓకే ఫ్రెండ్స్, కానీ ఇదేంటంటే మనందరం నేర్చుకోవాల్సిన అక్షరం వృత్తం దగ్గర పలుకుతుంది కనుక నేను ఇలా రాశాను అనమాట, మీ అందరికీ బాగా తెలుస్తుందని. ఓకే ఫ్రెండ్స్, కాకి వృత్తాన దీర్ఘం వచ్చిన చోట కూడా ఇది అక్కడ వస్తుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి కాకేత్తం ఇస్తే కే, కాకెత్తన పల్లిస్తే కే, అది కూడా కే అవుతుంది. ఇదే అక్షరం రాస్తారు అక్కడ కూడా. చూడండి ఇదిగోండి, ఇది కాకైత్వం ఇస్తే కై, ఇక్కడ అక్షరం మారుతుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి కాకైత్వం ఇస్తే కై, ఇది కాకోత్వం ఇస్తే కో. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి కాకోత్వం పలిస్తే కో, దాని దగ్గర కూడా ముందు ఓ ఏది రాసామో ఆ ఒత్వమే పలుకుతుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ అక్షరం ఈ అక్షరం ఒకలాగానే ఉన్నాయి చూసారా. ఇది కాకోత్వం ఇస్తే కౌ, ఔత్తం దగ్గర రెండు కొమ్ములు వస్తాయన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి కాకి సుక్క పెడితే కం. ఇదిగోండి చూసారా, ఇదిగో మనం కా పక్కన సున్నా పెడతాం, అది హిందీలో అయితే కా పైన చుక్క పెడతారు అనమాట. ఇది కా పక్కన రెండు చుక్కలు పెడితే కహా. ఓకే ఫ్రెండ్స్, పిల్లలకి నేర్పించుకోవడానికి ఈ పద్ధతి చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూసి బాగా నేర్చుకోండి దీన్ని. మనం దీని తర్వాత మిగతా గుణింతాలు కూడా నేర్చుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇదేంటిది కా, దీని పక్కన కా. ఇదిగోండి కాకి దీర్ఘం ఇస్తే కా, మతలబ్ కాకి ఆకి మాత్ర దేనే సే కా, కాకి छोटी की मात्रा देने से की, काकी बड़ी की मात्रा देने से की, కాకి ఊకి మాత్ర చోటా ఊకి మాత్ర చోటా ఊ ఏమంటారు ఫ్రెండ్స్, చోటా ఊ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, చోటా ఊకి మాత్ర దేనే సే కు, కాకి బడా ఊకి మాత్ర దేనే సే కూ, కాకి రీకి మాత్ర దేనే సే క్రూ. ఏంటిది క్రూ అవుతుంది అనమాట. ఇది కూడా క్రూ వృత్తం, ఇక్కడ ఏంటిది క్రూ వచ్చింది అవునా కదా, అదే విధంగా ఇక్కడ కూడా క్రూ పలుకుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, జనరల్గా అయితే మన హిందీలో గుణింతాలు రాసేటప్పుడు ఈ రెండు అక్షరాలు రాయం మనం. ఓకే ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, జనరల్గా అయితే మన హిందీలో గుణింతాలు రాసేటప్పుడు ఈ రెండు అక్షరాలు కూడా రాయం. కానీ మనం చదువుకునేటప్పుడు మనం రాసేటప్పుడు మటుకు మనం అంటే ఏమన్నా రాస్తాం కదా, అప్పుడు ఏమన్నా ఒత్తుల్లో రాసి వస్తే మనం ఈ విధంగా రాస్తాం అనమాట. అదేంటి వృత్తం, వృత్తం ఈ విధంగా వస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఇదేంటిది కాకి ఎత్తం ఇస్తే కే, కాకి ఎత్తాన పొల్లిస్తే కే, అంటే కే దగ్గర ఎత్తాన పొల్లి దగ్గర ఒకే ఎత్తం పలుకుతుంది ఇక్కడ. చూసారా ఫ్రెండ్స్, ఇదిగోండి. ఇదేంటిది కాకి ఐత్తం ఇస్తే కై, కాకి ఒత్తం ఇస్తే కో. ఇదిగోండి కాకి ఒకే మాత్ర దేనేసి అంటే ఓత్తం అని చెప్పాను కదా, అది కాక ఐత్వం ఇస్తే కాకి ఐకి మాత్ర దేనేసి కై అవుతుంది, కాకి ఓకే మాత్ర దేనేసి కో అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది కూడా ఒక ఓత్తాన పొల్లి ఇచ్చాం అవునా కదా, ఇక్కడ కూడా ఓత్తాన ఓత్తం దగ్గర చూసారా, అక్కడ ఓత్తం దగ్గర అదే ఉంది, ఇక్కడ ఓత్తాన పొల్లి దగ్గర కూడా ఒకటే మాత్ర ఉందన్నమాట. అక్కడ ఇక్కడ ఒకటే అక్షరం పలుకుతుంది. ఓకే ఫ్రెండ్స్, కాకి ఔకి మాత్ర దేనేసే కౌ, కాకి అంకి మాత్ర దేనేసే కం, కాకి అహా మాత్ర దేనేసే కహా అవుతుంది అనమాట. ఇదేంటిది కహా. జనరల్గా అయితే ఈ అక్షరం ఉండదు, ఒక అక్షరమే రాస్తాం హిందీలో అయితే, గుర్తుపెట్టుకోండి. మీకు అందరికీ తెలియడం కోసమే నేను ఈ విధంగా రాస్తాను అనమాట. మళ్ళీ ఇదంతా కూడా అరేంజ్ చేసి గుడింతో ఏ విధంగా రాస్తారని నేను బేసిక్ మొత్తం రాస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇది రియల్ కాదనమాట, మీకు తెలియడం కోసం రాశాను ఇది. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇదిగోండి చూసారా, ఇవి రెండు అక్షరాలు వచ్చాయి, కానీ హిందీలో అయితే ఒక అక్షరం వస్తుంది. ఇది కూడా రెండు అక్షరాలు వచ్చాయి. జనరల్గా అయితే హిందీలో ఒక అక్షరం వస్తుంది, హిందీలో ఇవి అక్షరాలు రావన్నమాట హిందీలో ఈ రెండు అక్షరాలను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దీన్ని అరేంజ్ చేసేసి హిందీలో గుడింతో ఏ విధంగా రాస్తారంటే మనం ఇక్కడ రాసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా రాస్తారు. కా కా.
కి, కీ, కు, కూ, కే, కై, కో, కౌ, కం, కహ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏ ఏ ఒత్తులు పైనుంచి వచ్చాయి, ఏ ఏ ఒత్తులు కింద నుంచి వచ్చాయి, వీటన్నిటిని చూసి బాగా గుర్తుపెట్టుకోండి. మధ్యలో ఏ ఒత్తుంది, ఇదిగో చూడండి, ఇదేంటిది కాకి దీర్ఘం, ఇది మధ్యలో ఉందన్నమాట. పైనుంచి ఏ ఒత్తు వచ్చాయి ఫ్రెండ్స్, ఇదిగోండి కాకి ఇత్తం ఇస్తే కాకి చోటికి మాత్ర ఒకటి, బడీకి మాత్ర ఒకటి పైనుంచి వచ్చాయి అనమాట. మళ్ళీ కింద నుంచి వచ్చాయి ఊకి మాత్ర, ఊ ఊ, ఈ రెండు కూడా కింద నుంచి వచ్చాయి. ఓకే ఫ్రెండ్స్, ఇవేంటి పైన ఒత్తులు, ఇవి కూడా మళ్ళీ ఏత్తము, ఐత్వము, ఇంకా ఓత్తము, ఔత్తము, అం, అహ, ఏంటి ఇవన్నీ కూడా పైనుంచి వచ్చినవి. ఓకే ఫ్రెండ్స్, అంటే ఇవి పైనుంచి అంటే ఇవన్నమాట. చూసారా, పైనుంచి వచ్చే ఒత్తుని వీటిని అంటారు అనమాట, పైనుంచి వచ్చాయని. ఓకే ఫ్రెండ్స్, ఇదేంటి మిడిల్లోనే ఉంది, ఏంటి పక్కనే ఉంది కనుక ఇది మిడిల్లో ఉందన్నమాట. కింద ఎందుకన్నారంటే ఇది చూసారా, కాకి కింద ఉంది ఒత్తు. ఇందాక రూకి వృత్తం దగ్గర కాకి వృత్తం ఇచ్చి దానికి ఒత్తు కూడా రాశాను చూసారా. ఇది కూడా దీనికి ఈ అక్షరానికి కూడా ఒత్తు కిందకి వస్తుంది. ఇదిగోండి చూడండి, వృత్తం దీర్ఘం దగ్గర కూడా ఆ ఒత్తు కిందకే వస్తుంది అనమాట. జనరల్గా అయితే మనం హిందీలో అక్షరాలు రాసేటప్పుడు ఈ అక్షరాల వరకే రాస్తాం, ఈ అక్షరం రాయం అసలు. ఓకే ఫ్రెండ్స్, మీకు తెలియడం కోసం ఇందాక నేను స్టెప్ రాసేటప్పుడు ఇవన్నీ ఈ అక్షరాలు కూడా రాసాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు అక్షరాలు ఒకసారి చెప్పుకుందాం ఫ్రెండ్స్. క, కా, కి, కీ, కు, కు, కే, కై, కో, కౌ, కం, కహ.
వీటిని తెలుగులో ఏమంటారని చెప్పాను ఫ్రెండ్స్, గుణింతాలు అని చెప్పా. వీటిని హిందీలో అయితే బారాఖడి అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? బారాఖడి.
ఇదే విధంగా రెండో గుణింత అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఖ, ఖ, ఖి,
ఖీ, ఖు, ఖూ, ఖే, ఖై, ఖో, ఖౌ, కం, కహ. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఖ, ఖ, ఇది రెండో గుడితో అనమాట. ఖ, ఖ, ఖి, ఖీ, ఖు, ఖూ, ఖే, ఖై, ఖో, ఖౌ, కం, ఖహ. ఇప్పుడు దీన్ని చెరిపేసి మనం నెక్స్ట్ గుడింత రాద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు గా గుడింత అనమాట. చూడండి ఇదిగోండి, గా, గా, గీ, చూసారా, గీ అనమాట ఇది. గీ, గు, గు, గే, గై, గో,
గౌ, గం, గహ. చూడండి ఫ్రెండ్స్, గ గ, గి గీ, గు గు, గే గై, గో గౌ, గం గహ. ఇప్పుడు నెక్స్ట్ గుణింతం అనమాట. ఈ ఘా దగ్గర చూసారా గీతలు ఎక్కువగా ఉన్నాయి. ఇవన్నీ చూసి మీరు గుర్తుపెట్టి రాసుకోండి. కాపీలో రాసుకోవడం వల్ల ఏంటంటే మీకు తెలుస్తాయి అనమాట. వీటికి గీతలు ఎక్కువగా ఉన్నాయి గా గుణింతానికి. ఓకే ఫ్రెండ్స్, హిందీలోను. ఇదేంటి ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇది ఇక్కడ రాస్తున్నా. ఘా ఘా, ఘీ, ఘీ, ఘూ, ఘూ, ఘే, ఘై. ఏమవుతుంది ఫ్రెండ్స్? ఇది ఘై అవుతుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది ఘో అవుతుంది. ఇది ఏమవుతుంది ఫ్రెండ్స్? ఇది ఘో. నెక్స్ట్ ఘౌ, ఘౌ, ఘం, గహ. చూడండి ఫ్రెండ్స్, ఘ ఘ ఘీ ఘీ ఘు ఘూ ఘే ఘై ఘో ఘౌ ఘం గహ. సో ఫ్రెండ్స్, మిగతా మనం గుణింతాలు నెక్స్ట్ వీడియోలో నేర్చుకుందాం.
సో ఫ్రెండ్స్, మన వీడియో ఈరోజు ఇంతటితో కంప్లీట్ అయిపోయింది. మరో సరికొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీకు డౌట్స్ ఉంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా చేయండి ఫ్రెండ్స్. అందాక నమస్కారం.